పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఇప్పటికే గాజాలో హమాస్ లక్ష్యంగా కొన్ని నెలలుగా యుద్ధం చేస్తున్న israel ఆ యుద్ధానికి ఎలాంటి ముగింపు లేకుండా పోరాడుతున్న సమయంలోనే ఇప్పుడు ఇరాన్తో తలపడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇంతకీ యుద్ధాలకు ముగింపు పడే అవకాశమే లేదా? Let's watch the story.
Guruji Ram Narayan ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357. హమాస్పై యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్కు ఇప్పుడు ఇరాన్ నుంచి ముప్పు పొంచి ఉంది. syria రాజధానిలో ఉన్న తమ రాయబార కార్యాలయంపై israel దాడి చేయడంతో రగిలిపోతున్న ఇరాన్ ఏ క్షణమైనా దాడి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటోంది. సిరియాలోని డమాస్కస్లో ఉన్న రాయబార కార్యాలయంపై జరిగిన వైమానిక దాడిలో ఇరాన్ టాప్ జనరల్, 6 సైనికులతో పాటు మొత్తం 13 మంది చనిపోయారు. ఈ దాడి israel చేసిందని, ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ శపథం చేసింది. కాగా ఈ దాడి చేసింది తామేనని israel ఇప్పటి వరకు బాధ్యత వహించలేదు. ఈ దాడితో తమకు సంబంధం లేదని చెబుతోంది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పోరాడుతున్న మిలిటెంట్ గ్రూపులకు మద్దతునిచ్చిన ఇరాన్ సైనిక అధికారులను israel లక్ష్యంగా చేసుకుందని ఇరాన్ ఆరోపిస్తోంది. ఇజ్రాయెల్ను శిక్షించే సమయం ఆసన్నమైందంటూ ఇరాన్ సుప్రీం అధినేత అయతుల్లా అలీ ఖమేనీ సహా సైనిక జనరల్స్ ప్రకటించారు. అయితే దాడి ఎలా చేయాలన్న విషయంలో ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదన్నారు. ముస్లింల పవిత్ర మాసం రంజాన్ ముగియడంతో ఏ క్షణమైనా యుద్ధం ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఇజ్రాయెల్పై నేరుగా ఇరాన్ దాడి చేయకపోవచ్చని, లెబనాన్ లేదా syria నుంచి తన మద్దతుదారులైన హెజ్బుల్లా, ఇతర మిలిటెంట్ సంస్థలతో దాడులు చేయించొచ్చని israel అనుమానిస్తోంది. అయితే ఇప్పటికే హమాస్పై దాడి చేస్తున్న ఇజ్రాయెల్కు అమెరికా అండగా నిలుస్తోంది. దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేస్తే అమెరికా కూడా రంగంలోకి దిగుతుందని ఇరాన్ భావిస్తోంది. ఈ యుద్ధంలో అమెరికా ఇజ్రాయెల్కు మద్దతుగా రావద్దని ఇరాన్ హెచ్చరించింది. ఒకవేళ అమెరికా జోక్యం చేసుకుంటే పశ్చిమాసియాలోని అమెరికా స్థావరాలపై దాడి చేయడానికి వెనకాడబోమని ఇరాన్ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో ఇజ్రాయెల్ను అమెరికా అప్రమత్తం చేసింది. అంతేకాదు, అమెరికా సెంట్రల్ కమాండ్కు చెందిన జనరల్ మైకెల్ ఎరిక్ కొరిల్లాను ఇజ్రాయెల్కు పంపింది. టెల్ అవీవ్కు చేరుకున్న ఆయన భద్రతా పరిస్థితిని సమీక్షించారు. israel కూడా తాము ఎలాంటి దాడినైనా ఎదుర్కోవడానికి సిద్ధమని ప్రకటించింది. ఇజ్రాయెల్కు తాము పూర్తి స్థాయిలో అండగా నిలుస్తామని అమెరికా అధ్యక్షుడు బైడెన్ స్పష్టం చేశారు. ఆ దేశ రక్షణకు, భద్రతకు తాము కట్టుబడి ఉన్నామని తెలిపారు. ఈ విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని అన్నారు. బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ కూడా ఇరాన్ బెదిరింపులను తాము అంగీకరించబోమని స్పష్టం చేశారు. అమెరికన్లతో పాటు ఇజ్రాయెల్కు తాము అండగా నిలుస్తామని పేర్కొన్నారు.
ఇరాన్తో యుద్ధ మేఘాలు అలుముకున్న సమయంలో israel గాజాపై విరుచుకుపడుతోంది. సెంట్రల్ గాజాలో అనేక చోట్ల israel సేనలు దాడులు జరిపాయి. కైరోలో israel హమాస్ మధ్య కాల్పుల విరమణపై చర్చలు ప్రారంభమవుతున్న సమయంలో israel దాడులకు తెగబడింది. సెంట్రల్ గాజాలోని నుసైరాట్ ప్రాంతంలో అనేక వైమానిక దాడులు జరిగినట్లు స్థానిక అధికారులు వెల్లడించారు. ఇద్దరు ప్రాణాలు కోల్పోగా 25 మంది తీవ్రంగా గాయపడినట్లు తెలిపారు. అనేక చోట్ల భారీ విధ్వంసం జరిగిందని తెలిపారు. అనేక మంది తీవ్ర గాయాలైనట్లు తెలుస్తోంది. మరోవైపు పశ్చిమాసియాలో ఉద్రిక్త వాతావరణం నెలకొన్న వేళ భారత్ సహా పలు దేశాలు అప్రమత్తమయ్యాయి. ఇరాన్, ఇజ్రాయెల్లకు ప్రయాణించవద్దంటూ తమ పౌరులకు భారత్ అడ్వైజరీ జారీ చేసింది. ఫ్రాన్స్ సైతం తమ పౌరులకు హెచ్చరికలు జారీ చేసింది. తదుపరి నోటీసులు ఇచ్చేంత వరకు భారతీయ పౌరులెవరూ ఇరాన్, israel దేశాలకు వెళ్లొద్దని భారత విదేశాంగ శాఖ అడ్వైజరీ జారీ చేసింది. అక్కడ నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా ఈ రెండు దేశాలకు ప్రయాణాన్ని విరమించుకోవాలని సూచించింది. ఇప్పటికే ఇరాన్, israel దేశాల్లో ఉన్న భారతీయులు అక్కడి భారత రాయబార కార్యాలయాలను సంప్రదించి పేర్లను నమోదు చేసుకోవాలని సూచించింది. ఇరాన్, israel దేశాల్లోని పౌరులు తమ భద్రతకు అధిక ప్రాధాన్యతమివ్వాలని, భద్రంగా ఉన్నామో లేదో గమనించుకోవాలని అడ్వైజరీ తెలిపింది. కదలికలను వీలైనంత మేర తగ్గించుకోవాలని సూచించింది. ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో లుఫ్తాన్సా విమాన సంస్థ టెహ్రాన్కు విమాన సర్వీసులను నిలిపివేసింది. ఆస్ట్రియన్ ఎయిర్లైన్స్ మాత్రం తమ సర్వీసులను నిలిపివేయడం లేదని, అయితే విమాన సమయాలను మారుస్తున్నామని తెలిపింది. పశ్చిమాసియాకు ప్రయాణించొద్దని తమ పౌరులను రష్యా విదేశాంగ శాఖ హెచ్చరించింది. గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై దాడి చేసిన హమాస్ మిలిటెంట్లకు అనుకూలంగా లెబనాన్ దేశానికి చెందిన హిజ్బుల్లా ఇజ్రాయెల్పై దాడులకు తెగబడుతోంది. ఈ నేపథ్యంలో syria లో విస్తరించిన హిజ్బుల్లా మిలిటెంట్ గ్రూపుపై దాడులు చేస్తామని israel ఆర్మీ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. syria లోని హిజ్బుల్లా మిలిటెంట్ గ్రూప్ సైనిక స్థావరాలపై ఖచ్చితమైన నిఘా ఉందని, దాని ఆధారంగానే దాడులు చేస్తున్నట్టు israel ఆర్మీ ప్రకటించింది. దీంతో syria లో ఉన్న హిజ్బుల్లా మిలిటెంట్ల స్థావరాలపై దాడులు చేస్తోంది. israel పైకి ఇరాన్ తన ప్రాక్సీల ద్వారా దాడులు చేయిస్తోందని నెతన్యాహు ఆరోపించారు. హమాస్, హిజ్బుల్లాకు ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ సహకరిస్తున్నారని ఆరోపించారు. తాజాగా లెబనాన్ సరిహద్దుల్లో israel దళాలకు హిజ్బుల్లాతో అనుబంధం కలిగిన మిలిషియాల మధ్య ఘర్షణలు పెరిగాయి. అలాగే వెస్ట్ బ్యాంక్లోని ఆక్రమిత ప్రాంతాలలో పాలస్తీనా నిరసనకారులతో ఘర్షణలు పెరిగాయి. ఇప్పటిదాకా ఇరాన్, israel తమ శత్రుత్వంపై పెద్ద ఎత్తున యుద్ధంగా మారకుండా తప్పించుకుంటున్నాయి. అయితే ఇప్పటిదాకా ఈ రెండు దేశాల మధ్య ఘర్షణ వాతావరణం ఉన్నా syria లో తమ రాయబార కార్యాలయంపై జరిగిన దాడిలో సీనియర్ అధికారి చనిపోవడంతో పగ తీర్చుకోవాలని ఇరాన్ యుద్ధానికి సై అంటోంది. అయితే ఇరాన్ ప్రస్తుతం అనేక ఆర్థికపరమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతోంది. అంతర్గత చట్టాల కారణంగా అక్కడి ప్రభుత్వం సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. మతపరమైన ఆంక్షల కారణంగా ఇరాన్ మహిళలు విసిగిపోయారు. ఇలాంటి పరిస్థితులలో బహిరంగ యుద్ధమే వస్తే అమెరికా దన్ను ఉన్న ఇజ్రాయెలీ సైనిక శక్తిని ఎదుర్కోవడం ఇరాన్కు అంత తేలికైన విషయం కాదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు అయితే గాజాతో యుద్ధం చేస్తున్న israel ఇప్పుడు ప్రపంచ దేశాల ముందు దోషిగా నిలబడే పరిస్థితి ఎదుర్కొంది. దీంతో గాజాలో కాల్పుల విరమణ చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు israel ఇరాన్తో యుద్ధానికి సిద్ధమవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది.